హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి దగ్గరికి శౌర్య వచ్చేసి హాకీ స్టిక్ ఇచ్చి ఇలా అంటాడు, రామలక్ష్మి వెళ్ళు, వెళ్ళి హాకీ ఆడు అని అంటాడు. అప్పుడు రామలక్ష్మి మీరేంటి నాకు చెప్పేది, నేను ఆడను అని అంటూ కోపంగా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే శౌర్య ఇలా అంటాడు, చూడు నీకు హాకీలో చాలా మంచి పొజిషన్కి వెళ్ళే సిచ్యువేషన్లో ఉన్నావు నువ్వు, ఇంకా జాతీయ స్థాయిలో ఆడి ఇంకా అక్కడ కూడా గుర్తింపు తెచ్చుకునే టైంలో ఇప్పుడు మానేస్తాను అని చెప్పి అనటం కరెక్ట్ కాదు రామలక్ష్మి, వెళ్ళు వెళ్ళి హాకీ ఆడు అని అంటూ శౌర్య అంటే రామలక్ష్మి ఇలా అంటుంది, నేను ఆడనని చెప్తున్నా కదా, మీరు ఎందుకు నన్ను బలవంతం చేస్తున్నారు, అది నా ఇష్టం, నేను ఆడను అని రామలక్ష్మి అంటుంది. అప్పుడే హాకీ స్టిక్ తీసుకొని చేతిలో పెట్టి వెళ్ళు వెళ్ళి హాకీ ఆడు అని అంటూ శౌర్య అంటే రామలక్ష్మి ఇలా అంటుంది, లేదు నేను ఆడనని చెప్తున్నాను కదా అని అంటూ విసిరి కొడుతుంది. అప్పుడే శౌర్య వెళ్ళి మళ్ళీ హాకీ స్టిక్ తీసుకొచ్చి రామలక్ష్మి చేతిలో పెట్టి ఇలా అంటాడు, చూడు నువ్వు ఇంకొకసారి ఇలా మారం చేస్తే మాత్రం ఊరుకోను, వెళ్ళు వెళ్ళి ఈ హాకీ ఆడు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇక నువ్వు ఇలా ఆడటం వల్ల నీకు మంచి జరుగుతుంది, ఇన్ని రోజులు ఎంతో కష్టపడ్డావు, నీకు కోపం నా మీద, కొట్టు తిట్టు ఏమైనా అను నేను భరిస్తాను, అంతేకాని నువ్వు హాకీ మానేస్తాను అంటే మాత్రం నేను ఊరుకోను, చెప్తున్నా, నువ్వు ఖచ్చితంగా ఇప్పుడు హాకీ ఆడాల్సిందే అని అంటూ గట్టిగా అంటాడు. అలా అంటే రామలక్ష్మి ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. చూడు రామలక్ష్మి, నీ బంగారం లాంటి భవిష్యత్తుని నీ చేతులతో నువ్వే నాశనం చేసుకోకు, తర్వాత తెలిసినప్పుడు బాధపడాల్సి వస్తుంది, ఇంకా నువ్వు దీని గురించి ఆలోచించకు, ఇంకా చదువుకో, కానీ హాకీ మాత్రం మరవద్దు, నువ్వు చాలా గొప్ప ప్లేయర్ అవుతావు రామలక్ష్మి, వెళ్ళు వెళ్ళి హాకీ ఆడు అని చెప్పేసి శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామలక్ష్మి అలాగే ఆలోచిస్తూ నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత టెన్షన్ పడుతూ పద్మ ఇలా అంటూ ఉంటుంది పార్వతితో, ఏంటి ఆద్యకి నిజం తెలిసిపోయిందా అని అంటే, అవును ఆద్యకి నిజం తెలిసిపోయింది అని చెప్తూ పార్వతి కూడా కంగారు పడుతూ ఉంటుంది. నిజం తెలిసిపోయింది, బావగారితో చెప్తానని కొట్టు దగ్గరికి వెళ్ళింది అని చెప్పగానే ఒక్కసారిగా టెన్షన్ పడుతూ, ఏంటి కొట్టు దగ్గరికి వెళ్ళిందా, మరి ఆ విషయం గురించి నాతో చెప్పవే, ఇంతకు ముందు చెప్పలేదేంటి అని అంటూ ఉంటే ఇప్పుడే తెలిసింది, ఇంకా డైరెక్ట్గా సరాసరి బావగారికి విషయం చెప్తానని ఆద్య వెళ్ళింది అని అంటూ చెప్పగానే, ఎంత పని చేసావు పార్వతి, చూసుకొని మాట్లాడొచ్చు కదా, అలా చూసుకోకుండా ఎలా మాట్లాడతావు అని అంటూ కోపంగా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడు పార్వతి అంటుంది, నాకేం తెలుసు, అక్కడ ఉన్నది చారు అనుకుని నేను చెప్పాను, అంతేకాని నాకు ఇలా జరుగుతుందని ఆలోచించలేదు అని అంటూ పార్వతి అంటుంది. అయ్యయ్యో ఎక్కడ తీసుకొచ్చి తగలెట్టావే, అది ముదనష్టపతి, ఎన్ని తప్పులు చేస్తుంది, ఎన్ని పాపాలు చేస్తుంది, నన్ను ప్రాణం తీసేస్తుంది కదే, ఎంతో మంచిది నా చెల్లి, నా అక్క కూతురు ఎంతో మంచిదని చెప్పి నా నెత్తిన తీసుకొచ్చి పెట్టావు, అది చేసే పనులకి చేసే ప్రవర్తనకి నాకు ప్రాణం పోతుంది. మొన్న ఆద్యని మంటల్లో తోసి చంపాలనుకుంది, ఇప్పుడేమో ఏకంగా మా అన్నయ్యకి ఆ విషయం తెలిసిపోయింది, ఇక నన్ను వదిలిపెట్టడే, నన్ను వదిలిపెట్టడు, నాతో పాటు నువ్వు కూడా ఉన్నావు పార్వతి.
నీకు కూడా ఉంటుంది మా అన్నయ్య చేతిలో అని అంటే, నేనేం చేశాను వదినా, నేను జస్ట్ మీ పక్కన ఉన్నాను అంతే, పక్కన ఉన్నందుకే నన్ను చంపేస్తారా వదినా అని అంటూ పార్వతి అంటుంది. తీసుకొచ్చావు కదే, నాకు నా కూతురు మంచిది, మా అక్క కూతురు మంచిది అని చెప్పి తీసుకొచ్చావు కదా, అది చూసావా రాక్షసిలాగా చేస్తుంది అని అంటూ పద్మ అంటుంది. నాకు కూడా భయంగా ఉంది వదినా అని అంటూ పార్వతి అంటే, భయపడవే భయపడు, అది చేసిన పనికి నాకు చేతులు చూడే ఎలా వణుకుతున్నాయంటే, అవును వదినా నీకు కనిపిస్తున్న చేతులు బాగా వణికిపోతున్నాయి అని అంటే, కనిపించే చేతులే కాదే కనిపించని కాళ్ళు కూడా వణికిపోతున్నాయి, ఇప్పుడు ఏమవుతుందో అని చాలా కంగారు పడుతూ ఉన్నాను అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసరికి ఇక ఇప్పుడు అన్నయ్య వస్తాడు, ఏం శిక్ష విధిస్తాడో అసలు ఏం చేస్తాడో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, అవును వదిన బావగారు వచ్చారంటే ఊరుకోరంటే, మా అన్నయ్యని పక్కన పెట్టు, నీ మొగుడున్నాడు కదా నా తమ్ముడు, వాడు మాత్రం అస్సలు ఊరుకోడు, ఇక్కడ మా అన్నయ్యతో నీకు మా తమ్ముడితో ఇద్దరితో ఉంటుంది అని పద్మ అంటే, అవును వదిన బావగారైనా కనీసం ఒక ఆడపిల్లనన్నా ఆలోచించి వదిలేస్తారు, కానీ మా ఆయన అలా కాదు, చితక బాధేస్తాడు, అస్సలు ఆలోచించడు, దుర్మార్గుడు అని అంటూ పార్వతి కంగారు పడుతూ ఇప్పుడు ఏం చేద్దాం వదినా అంటే, ఏం చేస్తావే, తెచ్చి పెట్టావు కదా నా నెత్తిన ఒక రాక్షసిని, దానికోసం ఇలా కంగారు పడి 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 చచ్చేలాగా ఉన్నాను నేను అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే పార్వతి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అంతలో రఘురామ్ ఇంటికి వచ్చేస్తాడు. రఘురామ్ రాగానే రఘురామ్ సౌండ్ విని ఒక్కసారిగా పద్మ కంగారు పడుతూ ఉంటుంది. అదిగో అన్నయ్య వచ్చేసారు వచ్చేసారని కంగారు పడుతూ ఉంటుంది. రఘురామ్ ఇంట్లోకి వస్తూ జానకి జానకి అని అంటూ పిలుస్తాడు. జానకి సౌండ్ అలా జానకి పిలవటం విని పద్మ అంటుంది, అదిగో వచ్చేసారు అన్నయ్య, ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో, ఇప్పటికే అరుస్తున్నాడు చూసావా అని అంటూ పద్మ కంగారు పడుతూ ఉంటుంది. ఇద్దరు వణికిపోతూ నిలబడి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటాడు రఘురామ్, జానకి రాయిలా అని అంటే, ఏంటండి అని అంటూ నీళ్లు తీసుకురావాలా అంటే నీళ్ళు వద్దు అని అంటూ రఘురామ్ చెప్తాడు. అయితే మజ్జిగ తేవాలా అంటే ఆ మజ్జిగ తీసుకురా అని చెప్పి రఘురామ్ చెప్తాడు. అలా వెళ్ళి అక్కడ సోఫాలో కూర్చుంటాడు రఘురామ్. అప్పుడు పద్మ ఇలా అంటుంది పార్వతితో, చూసావా మజ్జిగ తాగిన తర్వాత ఏం చేస్తాడో, ఎలా మొదలు పెడతాడో, అసలు ఏం జరుగుతుందో నాకు చాలా భయంగా ఉంది పార్వతి అని పద్మ అంటూ ఉంటే, నాకు కూడా భయం వేస్తుంది వదిన, నువ్వు మళ్ళీ మళ్ళీ ఆ మాట అనకు, కాళ్ళు వణికిపోతున్నాయి అని అంటూ పార్వతి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే పద్మ పద్మ అని అంటూ రఘురామ్ పిలుస్తూ ఉంటాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా పద్మ వణికిపోతూ అన్నయ్య అన్నయ్య అని అంటూ రా పార్వతి నువ్వు రా అని అంటూ లాక్కొని వచ్చేస్తుంది పార్వతిని. అన్నయ్య నాకే పాపం తెలియదన్నయ్య, నాకు ఇందులో ఎలాంటి సంబంధం లేదన్నయ్య, అభం శుభం తెలియని నన్ను ఇరికించేస్తున్నారన్నయ్య అని అంటూ పద్మ అరుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏమైంది అని అంటూ ఉంటే జానకి మజ్జిగ తీసుకొచ్చి ఇస్తే మజ్జిగ తాగుతూ రఘురామ్ అంటాడు, ఎందుకమ్మా ఎందుకు అలా కంగారు పడుతున్నావు, దేన్ని ఇరికించొద్దు అంటున్నావు అని అంటే అది అది అని అంటూ ఉంటే ఇంకా చెప్పు ఈయన మీ ఆయన ఎక్కడ అని అంటే ఎందుకన్నయ్యా అంటే కొట్టు దగ్గర కొంచెం కొత్త సరుకు వస్తుందమ్మా, అవన్నీ చూసుకోవటానికి ఎక్కడున్నారు అని అడుగుతున్నాను, నాకు కొంచెం వేరే పనుంది దానికోసమే అడుగుతున్నా అని రఘురామ్ అనగానే ఆయన చెప్తానన్నయ్య చెప్తాను అని అంటూ పద్మ అంటుంది. ఇందాక నువ్వు ఏదేదో వాగావు కదమ్మా, నన్ను సంబంధం లేకుండా ఇరికిస్తున్నారు, నా తప్పేమీ లేదు అది చెప్పి అది ఇది మాట్లాడావు అని అంటూ రఘురామ్ అంటాడు. అలా అనేసరికి అవును అన్నయ్య, అదే అంటే ఇందాక నేను వస్తూ ఉంటే పార్వతి నన్ను రాకుండా అడ్డుపడింది, అదే విషయం గురించి చెప్పాను అంతే తప్ప ఇంకేం లేదన్నయ్య, ఏం లేదు అంటే అప్పుడు జానకి అంటుంది, ఏంటి పద్మ ఎప్పుడు లేంది మీ అన్నయ్య ముందు అంతలా వణికిపోతున్నావు, ఏదో తప్పు చేసిన దానిలాగా భయపడుతున్నావేంటి అని అంటూ జానకి అంటే, అలా ఏమీ లేదు వదినా, అలా ఏమీ లేదు, ఏదో అన్నయ్య పిలుస్తుండు లేట్ అయిందని చెప్పి అలా భయపడ్డాను అంతే, ఇంకేం లేదు ఏం లేదు అన్నయ్య నేను నిన్నతో చెప్తానే అనేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే పద్మ అలా చేస్తూ ఉండటం జానకి రఘురామ్ అనుమానంగా చూస్తూ ఉంటారు. ఇక జానకికి ఫుల్ డౌట్ వచ్చేస్తుంది, ఎందుకు ఇలా చేస్తుందా అనేసి. ఆ తర్వాత అక్కడి నుంచి అంతా వెళ్ళిపోతారు. ఇక రఘురామ్ అలా చూస్తూ జానకి నాకు పంచాంగం తీసుకురా అని అంటే సరే అని జానకి పంచాంగం బుక్కు తీయటం కోసం లోపలికి వెళ్తుంది. కబోర్డు పైన ఉంటుంది అది. జానకి ఎంత ఎగిరినా కానీ అందదు బుక్కు. ఇక అప్పుడే అటు ఇటు స్టూల్ ఉందేమని చూస్తుంది, అక్కడ స్టూల్ కూడా కనిపించదు. ఇక అప్పుడే ఆలోచిస్తూ ఏమండి ఏమండి అని అంటూ జానకి అంటుంది. అప్పుడే రఘురామ్ అక్కడికి వస్తాడు. వచ్చి ఇలా అంటాడు, ఏమైంది ఏంటి జానకి, నేను పంచాంగం తెమ్మని చెప్తే ఇక్కడే ఉండి నన్నే పిలుస్తున్నావు అని రఘురామ్ అంటే, అలా ఏమీ లేదండి, పంచాంగం బుక్కు ఆ పైన ఉంది, అది ఏమో అందట్లేదు అని అంటే, అవునా దానికోసమేనా నన్ను పిలిచింది అంటే, అలా అని కాదండి అది కనిపించట్లేదు అని అంటే, ఇంకా అది నాకు అందట్లేదు అంటే, ఇక్కడ స్టూల్ ఉంటుంది కదా, పెట్టేటప్పుడు పెట్టింది నువ్వే కదా అంటే, పెట్టేటప్పుడు నేనే పెట్టానండి, స్టూల్ ఉంది కదా అని పెట్టాను అంటే, మరి ఇప్పుడు ఆ స్టూల్ ఎక్కడా అని అంటూ రఘురామ్ అంటే, ఇక అప్పుడే జానకి అది అది అని అంటూ ఇక్కడే ఉందండి, కాకపోతే ఎక్కడుందో కనిపించట్లేదు స్టూలు అని అంటుంది. అలా అనేసి అటు ఇటు చూస్తూ ఉంటుంది. అయితే ఇలా రా అని అంటూ జానకిని ఇలా ఎత్తుకుంటాడు రఘురామ్. అప్పుడే జానకి కంగారు పడుతూ అయ్యో దించేయండి దించేయండి, పిల్లలు వస్తారు ఎవరైనా చూస్తారు దింపేయండి అని అంటూ జానకి అంటూ ఉంటుంది. అప్పుడే రఘురామ్ అంటాడు, దించేయండి అన్న సమయంలోనే నువ్వు బుక్కుని పైనుంచి తీసుకోవచ్చు అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే సరే అని చెప్పి జానకి ఆ బుక్కుని ఇలా అందుకుంటుంది. ఇక అలా రఘురామ్ కిందకి దించుతూ ఇద్దరు రొమాంటిక్గా ఇక్కడ చూపిస్తూ ఉంటారు కాసేపు. అలా కిందకి దింపిన తర్వాత జానకి అంటుంది, ఎందుకండి అలా చేస్తారు, ఈ పిల్లలు ఎవరైనా వచ్చి చూస్తే బాగోదు కదా అని అంటూ ఉంటే, ఇక ఎవరు వస్తున్నారు చూడు, ఆడపిల్లలు ఇంకా పెళ్ళయిన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత వయసు మళ్ళీపోతుందని చెప్పి ఇలాంటి అన్నీ దూరంగా ఉంటారు. కానీ భర్తని ఎంత ప్రేమగా చూసుకుంటే భార్యకి అంత వయసు చిన్నగా అయిపోతుందంట.
అంత ప్రేమ కలుగుతుందంట అని అంటూ రఘురామ్ అంటూ ఉంటాడు. మీరు మాటలు బాగా చెప్తారు అని అంటూ జానకి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే రఘురామ్ అలా నవ్వుతూ ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు జానకి అంటుంది, ఎందుకండి పంచాంగం తీయమని చెప్పారు, ఇప్పుడెందుకు అని అంటూ జానకి అంటే రామలక్ష్మి కోసం, రామలక్ష్మికి పెళ్లి తొందరగా చేసేద్దామని పంచాంగం చూద్దామని అని అంటూ రఘురామ్ అంటే, ఎందుకండి అప్పుడే రామకి పెళ్ళి అని అంటూ జానకి అంటే, ఎప్పుడో ఒకసారి చేసి పంపించేయాల్సిందే కదా, ఇప్పుడే చేసి పంపించేద్దాం, అసలు ఈ పాటికి చేయాల్సిందే, మొన్న చూసావు కదా ఎలా జరిగిందో, అయినా సరే ప్రశాంత్ మంచివాడు కాబట్టి అక్కడ రామలక్ష్మికి ఏం జరగలేదు, ఏమైందని నేను చేసుకుంటాను అని ముందుకు వచ్చాడు. ఇంకా అదే ఇంకెవరైనా అయ్యుంటే గొడవ జరిగేది, ప్రశాంత్ అర్థం చేసుకున్నాడు కాబట్టి సరిపోయింది అని అంటూ రఘురామ్ అలా మాట్లాడుతూ వెంటనే వీలైతే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రామలక్ష్మికి ప్రశాంత్కి పెళ్లి చేసేద్దాం అని అంటూ రఘురామ్ మాట్లాడుతూ ఉంటే జానకి బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆద్య చారు ఇద్దరు అలా వస్తూ ఉంటారు. ఇక పద్మ ఇలా అంటూ ఉంటుంది పార్వతితో, అదేంటి పార్వతి, అన్నయ్య ఎంత గొడవ చేస్తాడో అనుకున్నాను, కానీ అన్నయ్య ఏ గొడవ చేయలేదు, అన్నయ్య ఎందుకు అలా సైలెంట్గా ఉన్నాడు, మరి ఆద్య చెప్తానని వెళ్ళింది కదా, మరి ఏం జరుగుంటుంది, ఎందుకు అన్నయ్య ఏమీ అనలేదు అంటే అసలు విషయం అన్నయ్యకి తెలియదా, ఎందుకు అన్నయ్య సైలెంట్గా ఉన్నారు అని అనుకుంటూ ఉండగా ఆద్య చారు ఇద్దరు వస్తూ ఉంటారు. ఆద్యను చూసి చారు ఇద్దరు పక్కపక్కనే వస్తూ ఉండటం చూసి ఆద్య సైలెంట్గా బాధగా ఉండటం చూసి పద్మ ఒకసారి చూడు పార్వతి, చారు ఆద్య ఇద్దరు కలిసి వస్తున్నారు, అదేంటి చంపిన అది చచ్చిపోయే అది రెండు ఒకటైపోయారా, ఎందుకు ఇలా వస్తున్నారు, అసలు చంపాలనుకున్న దాంతో అంత కూల్గా అంత ప్రశాంతంగా ఆద్య ఎలా ఉంటుంది, ఇక్కడ ఏదో జరిగిపోవాలి కదా, మరి వీళ్ళేంటి ఇంత కూల్గా ఇంత ప్రశాంతంగా వస్తున్నారు అని అంటూ అడుగుతూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది పార్వతి, అవును నాకు కూడా అదే అర్థం కావట్లేదు వదినా అని అంటూ ఉంటే ఇక వాళ్ళిద్దరూ అలా వస్తూ ఉండటం అప్పుడు ఆద్య ఇంటి దగ్గరికి వచ్చాక మళ్ళీ అడుగుతుంది, చారు మా నాన్న ఎక్కడున్నారో చెప్పు చారు, మా డాడీకి ఏమైందో చెప్పు, ఆయన ఎక్కడ పడిపోతే నువ్వు ఎక్కడ పెట్టావు, అసలు ఏం జరిగింది, ఏంటిదంతా, మా నాన్న గురించి చెప్పు అని అంటూ బతిమిలాడితే చెప్తాను చెప్తాను, ఇంకా నువ్వు అన్ని విషయాలు మర్చిపోవద్దు, శ్రీనుభావని నన్ను ఒకటి చేయటం, ఇంకా నేను ఈ ఇంట్లో అందరికీ కలిసిపోయి ఉండేలా చేయటం అవన్నీ నీ చేతుల్లోనే ఉన్నాయి, ఆ విషయం గురించి మర్చిపో, నేను చెప్పాల్సిన టైంలో చెప్తానులే మీ నాన్న గురించి అని అంటూ చారు అనేసింది. ఇక అలా వెళ్ళిపోతుంది. ఆద్య ఇంట్లోకి వెళ్ళి డల్గా బాధగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు పద్మ ఇదంతా చూసి షాక్ అయిపోతుంది. చారుని పక్కకి తీసుకువెళ్ళి ఇలా అడుగుతుంది, ఏంటే అది మండిపోయి మా అన్నయ్యతో చెప్పి పెద్ద రచ్చ అయిపోయి నీవు ఇంట్లో నుంచి పోతావనుకున్నాం, కానీ ఇదేంటే అంత కూల్గా అంత సైలెంట్గా అదుంది, నువ్వేమో ఇలా ఉన్నావేంటే, ఏం జరిగింది, ఏం చేసావంటే, నేను మంత్రం వేశానులే పిన్ని చెప్పకుండా, మా అత్తయ్య నేను ఆద్య పెదనాన్నతో చెప్పకుండా చేసేసాను అంటే ఏం చేసావంటే మంత్రం వేశానంటే, ఏ మంత్రం అంటే ఇప్పుడు మంత్రం గురించి చెప్తే అది పనిచేయదు, అందుకే నేను చెప్పను అని అంటూ చారు అంటుంది. ఇక అప్పుడే ఏం చేసావే తల్లి, ఇప్పటికే నీకోసం భయమేస్తుంది.
మళ్ళీ ఏం కొంప ముంచావో చెప్పవే చెప్పు అని అంటూ ఉంటే చారు నవ్వుతూ ఉంటుంది. పార్వతి చూసావా ఇది ఎలా నవ్వుతుందో చూసావా పార్వతి, ఇలా నవ్వుతుంది అంటే మళ్ళీ ఏదో కొంప ముంచినట్టుగానే ఉంది, నాకు భయం వేస్తుంది పార్వతి, భయం వేస్తుంది అని పద్మ అరుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆద్య వాళ్ళ నాన్నని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. రామలక్ష్మి కోపంగా ఇంటికి వచ్చి ఇలా అరుస్తూ ఉంటుంది. ఆద్య, ఆ కోచ్ సార్ అసలు ఏమనుకుంటున్నారు నా గురించి? ఆయన నా దగ్గరికి రావటం ఏంటి? నాతో మాట్లాడి నా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడాలని ట్రై చేయటం ఏంటి అని అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే episode promo full episode end అవుతుంది. ఇక మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.